జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా కొంతమంది మనుషుల జీవితాలలో కొన్ని స్నేహాల వలన కొన్ని మార్పులు, కొన్ని పరిచయాల వలన ఎదుగుదలలు అవటము, పూర్తిగా పతనం అవటము, కొన్ని అలవాట్లు కొంతమంది మహానుభావులు ప్రబుద్ధులు తయారైనప్పుడు ఒక్కొక్కడికి లేని అలవాట్లు, ఒక్కొక్కడు జుదం అలవాట్లు కావచ్చు, తర్వాత తాగుడు అలవాట్లు కావచ్చు, తర్వాత సిగరెట్ల అలవాటు కావచ్చు, పరస్త్రీలు పర వ్యక్తులు అలవాట్లు, ఇలాంటివి ఒక్కొక్కడికి వాడు స్వతహాగా నేర్చుకునేది ఉంటే, కొంతమంది పరిచయాలైనప్పుడు వాళ్ళ ద్వారా నేర్చుకునేటువంటి అలవాట్లు కొంతమంది ఉంటాయి. అలా నేర్చుకున్నప్పుడు ఏమవుతాయంటే ఆ అలవాట్ల వల్ల పతనం అయిన వాడు ఎందుకు పతనం అయ్యామని తెలుసుకొని పక్కకు వస్తేనేమో కొంత చేజారిపోయినా కొంత లైఫ్ అయినా ఒక రకంగా ఉంటుంది. కానీ దానికి పూర్తిగా ఎడిక్ట్ అవుతే చరిత్రలో వాడు కలిసిపోయి ఆ అలవాట్లు వాడు పూర్తిగా పతనమయ్యేటటువంటి ప్రభావం జరుగుతుంది. అది ఒక తరహా సంబంధించిన విధానం. అలాగే ఒక్కొక్కడికి స్నేహం కూడా మితిమించిన అలవాటైనా కూడా అన్ని స్నేహంలో అన్ని దానం చేసుకుంటూ పోతుంటే కూడా చివరికి వాడు పతనం అవటము. అలాగే కొంతమంది సమాజంలో కూడా అందరిని గుడ్డిగా నమ్మటం కూడా అది ఒక చెడు వ్యసనంతోనే సమానము. అదేవిధంగా దాన ధర్మాల్లోనూ ఒకరికి పోటాలు పడటంలోనూ మితిమించినటువంటి ఎక్కువగా దాన ధర్మం చేసే గుణము, ఎదుటి వారికి షూరిటీలు హామీలు పడేటటువంటి గుణం ఉన్నా కానీ అది మొహ మహా ప్రమాదము. తర్వాత మొహమాటం ఉన్నా అమాయకత్వం ఉన్నా ఇలా అది కూడా ప్రమాదం. ఇట్లా ఒక్కొక్క రకమైనటువంటి జాతకులకి ఒక్కొక్క రకమైనటువంటి విభిన్నమైన ఆలోచన ఇచ్చి ఆ విభిన్నమైన ఆలోచనలో బతికేవాడిని పతనం చేయాలన్నా ఎదిగేవాడిని ఎదగకుండా చేయాలన్నా ఒక మనిషిని మనిషే పూర్తిగా పతనం చేసేటటువంటి స్థితిగతులు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ఎక్కడా కూడా మనిషిని భగవంతుడు చెడగొట్టేది ఒక జీరోలో వన్ పాయింట్ పర్సెంట్ అయితే, మనిషిని మనిషి చెడగొట్టేది తొంభై తొమ్మిది పర్సెంట్ నరుడు వల్ల మనిషి వల్ల మనిషి చెడిపోయేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిచయాలలో నేను చెప్పేటటువంటి కొన్ని రాసులు కలిగినటువంటి వారికి, ముందుగా మేషరాశి కలిగిన వారికి, కర్కాటక రాశి కలిగిన వారికి, తర్వాత మీనరాశి కలిగిన వారికి, ఈ మూడు రాశులు కలిగిన వారికి ముందస్తుగా వీరికి ఏదైనా వ్యక్తిగతంగా జీవితంలో కానీ, ప్రస్తుత సమయ కాలంలో కానీ, ఇంతకు ముందు నడుస్తున్నటువంటి పరిచయాల్లో కానీ, స్త్రీకి పురుషుడు కానీ పురుషుడు స్త్రీ కానీ భార్యాభర్తల బంధం మినహాయించి ఏ విధమైనటువంటి ఇల్లీగల్ సంబంధించినటువంటి రిలేషన్ కానీ, తర్వాత వేరే రకమైనటువంటి వివాహేతర సంబంధాలకు సంబంధించిన కాంటాక్ట్ కానీ, అలాంటి స్నేహాలకి ఎక్కువగా మంత్రముగ్ధులు అవటం, స్త్రీలలో పురుషుల్లో ఎక్కువగా వారి యొక్క స్నేహాల మీద పూర్తిగా డిపెండ్ అవ్వటం, కుటుంబాన్ని ఫ్యామిలీని పట్టించుకోకపోవటము, వారితోనే సర్వస్వం అనుకునే విధానంగా ముందుకు పోవటం, వెనక ఏం జరుగుతుందో వెనక తిరిగి చూడలేని పరిస్థితుల్లో కంటికి పట్టినటువంటి కామానికి ఒంటికి పట్టినటువంటి మోక్షస్థితి ప్రభావాన్ని కోలుకోలేనటువంటి స్థితికి ముందు చూపుతో వెళ్తూనే తమ పతనాన్ని తమ పతనాన్ని కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నాలు కలిగిన వాళ్ళకి ఒక చాలా ఎక్కువ స్థితిలో అన్ని చేజారిపోయిన తర్వాత ఆ తర్వాత తిరిగి రమ్మంటే రాలేనటువంటి లోతులోకి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు ప్రభావాలు నేను చెప్పే ఈ మూడు రాసులు కలిగిన వారికి, స్త్రీకి పురుషుడు వల్ల, పురుషుడు స్త్రీకి వల్ల వారి యొక్క జీవితంలో వారి లైఫ్లో మర్చిపోలేనటువంటి ప్రతి మనిషి జీవితంలో బ్రతికి బయటపడ్డాము అనుకునే టైంలో పడుతుంది ఒకసారి ఒక చావు దెబ్బ. దానివల్ల ఏమవుతుందంటే లైఫ్ పోతుంది, ఏజ్ పోతుంది, వయసు పోతుంది, సర్వం కోల్పోతుంది, తిరిగి మళ్ళా కోలుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. అగో అలాంటి ప్రమాదకరమైనటువంటి చావు ఒక అది శాశ్వత పరిష్కారం. అంటే చచ్చి చనిపోవడంతో ఆ కథకు పులి స్టాప్, ఇంకా తిరిగి తర్వాత ఏముండదు. అలాంటి చావుకు ముందు మించింది మనిషి బ్రతికున్నా కూడా చావు దెబ్బ తగిలేటటువంటి ప్రక్రియ. అటువంటి చావు దెబ్బ కలిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఈ రాశి కలిగిన వారికి ఆ స్నేహాలలో, ఆ పరిచయాలలో వారి వారి వలన కానీ, వారి రిలేషన్ వలన కానీ, అలాంటి వ్యక్తులు వెనకాల ఉండేటటువంటి చెడు వ్యక్తుల వలన కానీ ఇలాంటి ప్రమాదాలు స్థితిగతులు ఏర్పడేటటువంటి ప్రయోగం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలకి చాలా దూరంగా ఉండటము, వీలైనంత వరకు జరిగిన కాలంలో జరిగినంత వరకు ఏదైనా ప్రమాదం జరగలేదంటే అప్పటి వరకు మన అదృష్టం అనుకుని దాన్ని విడిచిపెట్టేయాలి. తర్వాత ఏదైనా జరిగి సమస్య ఉండుంటే సరే జరిగింది ఏదో జరిగింది, మన టైం బాగలేదులే, మనకు జరిగింది ఒక అందుకు మంచికి అనుకొని చెప్పి వదిలేసి మళ్ళా దాని నుంచి మళ్ళీ రియలైజ్ అయ్యి బయటకు వచ్చి మీ యొక్క స్థితిగతులు చూసుకొని పోవాలి. కానీ ఏది మనం ఆకలి అన్నం తింటే మనం ఆకలి తీరుతుంది కదా అని రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు తినడం కూడా అది ఎంత ప్రమాదమో, ఒక తప్పైనా, ఒక వ్యసనమైనా, ఒక స్నేహమైనా అది కంటిన్యూగా చేసుకొని పోవటం వల్ల వచ్చేటటువంటి ప్రమాదం ఈరోజు బాగున్నట్టుగా ఈరోజు నీ స్థితి సాగినట్టుగా రేపు సాగదు. అలాగే ఈరోజు నువ్వు అనుకున్నది జరిగినట్టుగా రేపు జరగదు. ఒక్కొక్క సందర్భంలో బలమైన సర్పము సలిసీమల చేతబట్టి ఏ విధంగా అయితే మరణ ప్రాప్తి జరిగిందో అలాంటి ప్రభావాలు కూడా మనిషి జీవితంలో ఎదురవుతాయి. కాబట్టి అటువంటి స్థితిగతులకి చాలామంది తెలియక మూర్ఖత్వంలో పడిపోయి ఒక ఐదు నిమిషాల వ్యసనాల కోసము, సుఖాల కోసము చాలా జీవితాలను కూడా పణంగా పెడుతున్నారు. ఐదు నిమిషాల కామ కోరికల మదమచ్చర్య కోరికల కోసం వెళ్తున్నప్పుడు అక్కడ తగిలే ఎదురు దెబ్బ కొన్ని లైఫ్ ఒక జీవితాన్నే పూర్తిగా శాసించగలిగే మార్గంలో జరుగుతుందన్నది గుర్తుండట్లేదు. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సమస్య మన చేతిలో మన మాట వినగలిగి దాన్ని మనం నిర్దేశించగలిగి ఆ అలవాటుని మనం దాటగలిగిన వాళ్ళ అయి ఉండాలి తప్ప ఆ అలవాటు మనల్ని బానిస చేసుకునేటటువంటి పరిస్థితి తీసుకెళ్లే పరిస్థితి రాకుండా చూసుకోవడం చాలా మంచిది. ఇంకా మనం చెప్పే ఎన్నో వీడియోల్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కూడా పూర్తిగా తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెని, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.